Hi viewers, 2017 Suchi leaks అని చెప్పేసి సెలబ్రిటీల యొక్క పర్సనల్ లైఫ్ పిక్స్ మొత్తం వైరల్. ఎవరు అంటే సుచిత్ర కార్తీక్ అని చెప్పేసి మొదట ఆర్జే, ఆ తర్వాత సింగర్, ఆ తర్వాత డబ్బింగ్ ఆర్టిస్ట్, ఇలా చేసినట్టు పర్సన్. మొత్తం పిక్స్ మొత్తం బయటకు వచ్చేసి వైరల్ అయ్యి, ఓరే దేవుడా వీళ్ళు ఇంత తేడానా, వీళ్ళు ఇంతమంది లింక్స్ ఉన్నాయా అదని ఇదని అనుకున్న తర్వాత సైలెంట్గా ఏం చెప్పింది, నాది ఎవరో హ్యాక్ చేశారు, నాకు తెలియదు, నాకు ఇది అంతా కూడా సైలెంట్ అయిపోయింది.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
ఇదిగో ఇప్పుడు మరల సుచి లీక్స్ రీస్టార్ట్ అన్నట్టుగా చెప్తూ ఒక ఇంటర్వ్యూ లాంటిది ఏదో ఇస్తూ అందులో చెప్పుకొచ్చింది ఏమని, dhanush నా భర్త రూమ్లో ఉండి ఏం చేసేవాళ్ళు, నా భర్త గే, పెళ్ళైన 1 ఇయర్ వరకు మాకు పిల్లలు లేరు, 1 ఇయర్ తర్వాత పిల్లలు లేరు ఏంటని ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే మా హస్బెండ్ వల్ల ఇక పిల్లలు పుట్టరని తెలిసింది. ఇక ఆ తర్వాత డైవర్స్ తీసుకున్నాం మేము. డైవర్స్ కూడా ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, అప్పుడు dhanush అనిరుద్ వీళ్ళు ఒక పార్టీలో మేమంతా మందాగాక ఇక నన్ను బెడ్రూమ్లో తీసుకెళ్ళి వాళ్ళిద్దరూ ఏదేదో చేస్తున్నారు అంటూ అది చెప్తూ, అది మా ఆయనకి తెలిసింది, మా ఆయన వీళ్ళంతా ఫ్రెండ్స్ అంటూ, ఆండ్రియా, dhanush, అనిరుద్ధ్, మా ఆయన రాము అనే ఒక ఫోటోగ్రాఫర్, వీళ్ళంతా గ్రూప్ అంటూ, ఆ గ్రూప్ అంతా ఒక లోకం అన్నట్టు చెప్తూ, ఇప్పుడు బాంబు పేల్చింది ఏంటంటే, ఇన్ని సంవత్సరాలుగా నేను ఏదైతే అనుకుంటూ ఉన్నానో మా ఆయన వల్ల నాకు పిల్లలు ఎందుకు పుట్టలేదు, ఎందుకు పుట్టలేదు అని చెప్పేసి విడాకులు తీసుకుంటున్నాము, ఓకే. ఇప్పుడు తెలిసింది ఏంటంటే గే నా భర్త, నా మాజీ భర్త గే, అతను ధనుష్తో చాలా క్లోజ్గా ఉండేవాడు. dhanush అండ్ మా ఆయన ఏం చేసేవాళ్ళు రూమ్లో అంటే ఇండైరెక్ట్గా dhanush కూడా గే అని అంటూనే, బైసెక్సువల్ అని అంటూనే, dhanush అండ్ ఐశ్వర్య రజనీకాంత్ వాళ్ళ అమ్మాయి విడాకులు కారణం కూడా ఆమె వేరే వాళ్ళతో రిలేషన్లో ఉంది, dhanush వేరే వాళ్ళతో రిలేషన్ ఉన్నాడు, సో ఒకరినొకరు మోసం చేసుకున్నారు, అందుకే విడాకులు తీసుకున్నారు. ఇక dhanush వచ్చేసి వాళ్ళ కొడుకులు ఇద్దరిని బాగా చూసుకుంటాడు అని చెప్తూ, వాళ్ళ హస్బెండ్ కార్తీక్ గురించి గే అని చెప్పటం, dhanush కూడా అటువంటి వాడే అంటూ ఇండైరెక్ట్గా అనటం, వీళ్ళు ఇంకా రకరకాలుగా చేశారని చెప్పేసి ఓ ఏదో చెప్పుకుంటా వచ్చింది. దీనిని ఇప్పుడు వీళ్ళ హస్బెండ్, మాజీ హస్బెండ్ కార్తీక్ ఏమంటున్నాడు, ఈ ఒక్క లైన్ కోసం వీడియో ఇస్తున్నా, ఆమె సైకలాజికల్గా బాగా లేదు, గత కొన్ని సంవత్సరాలుగా ఆమెకి ఎవరూ కూడా సింగర్గా ఆఫర్లు ఇవ్వటంలా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఆఫర్లు ఇవ్వటంలా, అండ్ గతంలో ఆమె పెట్టిన పోస్టుల్ని వేరే వాళ్ళు పెట్టారంటూ ఆమె చేసింది ఏదైతే ఉందో దానివల్ల సైకలాజికల్ బాగా డిప్రెషన్ లోన్ అయిపోయింది. Now she need psychological treatment. ఆమె చెప్పే మాటలని సూచి లీక్స్ అంటే మరలా కొత్తగా ఏదైనా పోస్టులు కనుక పెడుతూ ఉంటే దయచేసి ఎవరు వాటిని నమ్మవద్దు, పట్టించుకోవద్దు, అవన్నీ అవాస్తవాలు. అండ్ ప్రస్తుతం ఎవరైతే సమాజంలో గౌరవప్రదంగా బతుకుతూ ఉన్నారో వాళ్ళ జీవితాలను కావాలని చేయడానికి ఆమె వస్తుంది. సో మీరు నమ్మొద్దు ప్లీజ్ అని అంటూ అన్నాడు. మరి అటువంటప్పుడు ఇతనికి సంబంధించి, ఈమెకు సంబంధించి కేసు పెట్టాలి, ట్రీట్మెంట్ ఇప్పించాలి కదా, మరి అలా వదిలేస్తే అట్లా? మరి ఆమె ఇంటర్వ్యూలు తీసుకునే వాళ్ళు కూడా మరి కొంచెం ఆలోచించాలి కదా. ఆమె చెప్తుంది కదా అని చెప్పేసి ఏది పడితే అది మేము పోస్ట్ చేస్తా అంటూ ఉంటే తప్పు కదా. ఇప్పుడు కొత్తగా నివేద పేతురాజ్ అనే ఆమె గురించి ఏదో చెప్తానంటుంది. అదేవిధంగా తమిళ సినీ ఇండస్ట్రీలో ఉన్న మిగతా వాళ్ళ గురించి కూడా నేను మొత్తం బయట పెడతానంటుంది, హీరోలు, హీరోయిన్లు, ప్రొడ్యూసర్లు వాళ్ళందరి గురించి. ఇది అటు ఇటు చేసి